ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. వదినలతో చిన్న కబుర్లు చెప్పుకోవాలని కూర్చున్నాను వీళ్ళతోన. నేను ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ మనకు అవసరం అని కూడా అన్నారు. యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరు చూసేదే, దాని నుంచి ముందుకు పోయేది ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక స్టేటస్ కూడా పోయేది కూడా ఉంది. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే దానికి ఉదాహరణ వీళ్ళే. వీళ్ళకి ఎంత ఉన్నా కూడా నన్ను ఎంత మంచిగా చూసుకుంటారంటే అంత మంచిగా చూసుకుంటారండి. వీడియోలో కూడా ఫస్ట్ సపోర్ట్ చేసినది మాత్రం వీళ్ళే. ఇంకా కొద్ది రోజుల్లో కేక్ కూడా కట్ చేయాలనుకుంటున్నాను సబ్స్క్రైబర్స్ పెరిగితే. వీళ్ళ మాటల్లో కూడా కాస్త విందాము, ఏం సపోర్ట్ చేస్తారో చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆడపిల్ల బాగా కష్టపడుతుంది. ఇంకా ఆయనతో పాటు ఉన్న వాళ్ళు ఇంకా బాగా నేర్పిస్తుంది. ఇట్లా బతకండి, అట్లా బతకండి అని చెప్తుంది. మంచిగా చిన్న వయసులో అయినా పెద్ద మాటలు నేర్చుకున్నాము. మేము పెద్దవాళ్ళు ఆ చిన్న పాపతో నేర్చుకొని ఎంతో ఇదే అయినాము. మా తమ్ముని భార్య, సపోర్ట్ చేయండి, బాగా ఎంకరేజ్ చేయండి.
ఆన్లైన్లో బుక్ చేయండి.
చేయండి. మా ఆడపిల్ల చాలా కష్టపడుతుంది. ఎట్లా మాకు వచ్చి తోచింది మాట్లాడినాము, అంతకన్నా సరిగ్గా మాట్లాడేకి రాదు. హాయ్.
మా తమ్ముని భార్య బాగా కష్టపడుతుంది, బాగా మంచి పాప. అందరిని బాగా చూసుకోవాలనుకుంటుంది, బాగా సపోర్ట్ ఇస్తుంది. మీరు కానీ బాగా సపోర్ట్ చేయండి. బాగా.
శారీ బిజినెస్.
శారీ బిజినెస్ చేస్తుంది.
మంచి
మీ సపోర్ట్ ముందుకు పోవాలనుకుంటుంది. మీరు సాయం చేయండి. ముందుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి. బాగా కష్టపడుతుంది.
ఓకేనా మరి? చూడండి, ఇంత సపోర్ట్ ఇస్తున్నారు. మీరు కూడా మా ఛానల్ ఇంకా ముందుకు తీసుకుపోవాలని మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా బిజినెస్ కూడా అలానే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. ఇవే మా వదినలతో కబుర్లు. ఓకేనా మరి? బాయ్. Please subscribe.